కాంగ్రెస్ లో మంత్రి పదవులు ఆశిస్తున్న వారితో హైకమాండ్ కు కొత్త హెడేక్ మొదలైంది. మినిస్టర్ పోస్టు కావాలన్న వారి సంఖ్య పెరగడం, కులాల వారీగా డిమాండ్లు రావడం అంతర్గత గొడవలకు దారితీస్తోంది. మొన్నటి వరకు ప్రశాంతంగా ఉన్న నేతలు మరొకమారు హైకమాండ్ కు మొరపెట్టుకుంటున్నారు. సామాజిక న్యాయ సమరభేరి కార్యక్రమానికి హాజరయ్యేందుకు హైదరాబాద్ కు వచ్చారు AICC Chief Mallikarjuna Kharge. మంత్రి పదవులపై కన్నేసిన వారంతా బాస్తో భేటీ అయ్యారు. కులాల వారీగా, వర్గాల వారీగా ఒక్కొక్కరితో ముఖాముఖి అయ్యారు ఖర్గే. అయితే నేతలను బుజ్జగించాల్సిన ఖర్గే చూద్దాం చేద్దాం అన్నారే తప్పితే ఎలాంటి హామీ ఇవ్వకపోవడంతో ఎమ్మెల్యేలు అసంతృప్తితో వెనుతిరిగి వెళ్లిపోయారు. దీంతో కేబినెట్ విస్తరణ తర్వాత కామైన నేతలను మరొకసారి నిద్రలేపారంటూ ప్రచారం జరుగుతోంది.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
Cabinet లో ఖాళీగా ఉన్న బెర్తులపై కన్నేసిన ఎమ్మెల్యేలు చివరి వరకు పోరాటం చేసేందుకే ఆరాటపడుతూ ఉన్నారు. ఖర్గే ఏదో హామీ ఇస్తారని అనుకున్న ఎమ్మెల్యేకు నిరాశ మిగలడంతో హైకమాండ్ పై గుర్రుగా ఉన్నారు. ఈ మేరకు పలువురు ఎమ్మెల్యేలు తాజాగా ఖర్గేతో భేటీ అయ్యారు. ఇప్పటి వరకు తమకు ఉన్న అనుభవం, పార్టీకి చేసిన సేవలను గుర్తు చేశారు. హైదరాబాద్ నుండి మల్రెడ్డి రంగారెడ్డి, ఉమ్మడి కరీంనగర్ నుండి ప్రేమ్ సాగర్ రావు, ఉమ్మడి నిజామాబాద్ నుండి సుదర్శన్ రెడ్డి, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి రామ్మోహన్ రెడ్డి, ఉమ్మడి మహబూబ్ నగర్ నుండి బాలు నాయక్లతో ఖర్గే ముఖాముఖి అయ్యారు. అందరూ చెప్పిందంతా విన్న ఖర్గే పార్టీకి చేసిన సేవలను మర్చిపోలేమన్నారు. అయితే ఎలాంటి అభయం ఇవ్వకపోవడంతో అంతా హైకమాండ్ పై గుర్రుగా ఉన్నారు. ఇంకా ఎప్పుడు న్యాయం చేస్తారంటూ అసహనంతో ఊగిపోతున్నట్లు తెలుస్తోంది. అటు ఈ మధ్యనే బంజారా లీడర్లు, సంఘాల నేతలు కూడా హైదరాబాద్ లో భేటీ అయ్యారు. ఎస్టీలకు మంత్రి పదవి ఇవ్వాలని కూడా డిమాండ్ చేశారు.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
High command కి ఇప్పుడు కొత్తగా హెడేక్స్ ఏమైనా ఉన్నాయా అనే విధంగా కూడా ఇప్పుడు కాంగ్రెస్ లో కూడా తీవ్ర చర్చకు దారితీస్తోంది. రైడింగ్ సంబంధించి పూర్తిగా.